యేసు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన నూట ఎనిమిది. కీర్తన నూట ఎనిమిది మొదటి ఐదు వచనాలు చూసినట్లయితే అవి కీర్తన యాభై ఏడు ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు తీసుకుంటా వచ్చాయి. ఆ తర్వాత మిగిలిన కీర్తన అంతా కీర్తన అరవై ఐదవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు తీసుకుంటా వచ్చారు. ఎందుకు లేఖనాల్లో దేవుడు కొన్ని విషయాల్ని మరలా ఆ ధృవీకరణ లేకపోతే రెండు సార్లు చెబుతా వచ్చారు అని అంటే, దేవుడు తన యొక్క వర్తమానాన్ని ఏదో మనకి వినిపించాలని, కొత్త కొత్తవి మనకి నేర్పించాలనే ఆశతో ఆయన మాట్లాడేవాడు కాదు. కానీ మన జీవితాల్లో ఒక నిజమైన మార్పు, ఒక నిజమైన విశ్వాసం, ఒక నిజమైన ఆ పురోభివృద్ధిని తీసుకొని రావాలనేది దేవుని యొక్క ఆలోచన. అందుకనే ఆయన తన అమూల్యమైన లేఖనాల్లో చాలాసార్లు ఒక విషయాన్ని ఆయన మరలా మరలా ప్రస్తావించడం చూడొచ్చు. ఆయన మనస్సు ఆ ఏదో నేను గొప్ప అని చూపించుకునే కంటే ఆయన మనస్సు ఆయన గొప్పతనమును బట్టి మనకి మేలు కలిగించాలి అనేది ఆయన మనస్సు. ఇక్కడ ఈ కీర్తన నూట ఎనిమిది ఆ మొదటి వచనంలో చూసినట్లయితే, నా హృదయం దేవుళ్ళు నిలకడగా ఉండు, దేవుళ్ళు స్థిరముగా ఉండు, ఆ ఆయనకి నా హృదయం అంతటితో, నా ప్రాణం అంతటితో నేను ఆయనకి పాట పాడి వాయిద్యం వాయిస్తాను అని చెప్తా ఉంటున్నాడు. ప్రాణం అంతటితో అంటే ఆ ప్రాణము అంటే భావోద్రేకాలన్నీ వస్తాయి. ప్రాణము అని అంటే మనం తీసుకోగలిగిన స్వేచ్ఛ తీర్మానాలన్నీ వస్తాయి. ప్రాణము అని అంటే ఆ మన యొక్క ఇష్టాలు, మన యొక్క ఆ సంతోషాలు, మన యొక్క తృప్తి వస్తాయి. కనుక ఈ కీర్తనకారుడు చెప్తా ఉంటున్న మాట, నా భావోద్రేకాలు అంతటితో, నా స్వేచ్ఛ అంతటితో, నా తృప్తి, నా తనివి తీరే తృప్తి తీరే వరకు నేను దేవుణ్ణి కీర్తిస్తాను అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తా ఉంటున్నాడు అని అంటే, దేవుడు మానవుని సృజించిన ఉద్దేశాన్ని వ్యక్తి గుర్తెరగలుగుతా వచ్చాడు. దేవుడు మానవుని సృజించ సృజించిన అద్భుతమైన తృప్తి ఏంటి మానవుడు పొందగలిగినది అని అంటే, దేవుడు మనల్ని నిర్మించాడు. దేవుడు మనల్ని నిర్మించిన విధానంను బట్టి మనం ఏదన్నా అనుభవించగలము. ఆఖరికి ఆ ఒక ఒక ఆహారం మనకి రుచిగా తగులుతుంది అని అంటే దేవుడు ఆ రుచిని ఆస్వాదించగలిగిన సామర్థ్యాన్ని మనలో పెట్టాడు కాబట్టి, దేవుడు ఆ ఒక సంగీతాన్ని మనం విని ఆనందించగలుగుతున్నామంటే ఆ సంగీతాన్ని అర్థం చేసుకునే జ్ఞానమును మనలో పెట్టాడు కాబట్టి. కనుక ఈ లోకంలో ఏదన్నా కానీ కాక అసలు పాపం అంటే ఏంటి అని అంటే దేవుడు ఇచ్చిన ఆనందాన్నే, పాపం ఇచ్చే ఆనందం ఏంటి అని అంటే దేవుడు ఇచ్చిన ఆనందాన్నే తప్పు విధానాల్లో, దేవుడు వద్దన్న విధానంలో అనుభవించడమే ఈ పాపం ఇచ్చే ఆనందం. కనుక మనము మన జీవితంలో ఏ ఆనందం కూడా ఆయనకి బయట మనం పొందలేము. ఆయన ఇచ్చిందే, ఆయన ఇచ్చిందే. కనుక దేవుడు మనల్ని తారాస్థాయి ఆనందం దేని కొరకు ఆయన నిర్ణయించాడు? ఎట్లయితే మన కళ్ళకు ఒక ఆనందం, మన ఆ శ్వాసకు ఒక ఆనందం, మన నోటికి ఒక ఆనందం, మన చెవులకు ఒక ఆనందాన్ని దేవుడు ఒక్కొక్క దాంట్లో పెట్టాడో, అట్లా మన తనవంతటికి ఆనందం దేంట్లో పెట్టాడు అని అంటే దేవుణ్ణి దేవుడుగా గణపరచడంలో పెడతా వచ్చాడు. ఇది ఒక మానవుడు అతి అతి తృప్తికరమైన విషయం. ఒక మానవుడు అతి అతి శ్రేష్టమైన విషయం ఏంటి అని అంటే ఆ వ్యక్తి దేవుళ్ళో తనివి తీరా ఆనందించడం, ఆ వ్యక్తి దేవుళ్ళో దేవుడిగా ఆనందించడం. దీన్ని మించింది ఇంకోటి లేదు. అది ఈ కీర్తనకారుడు ఇక్కడ చెప్తా ఉంటున్నాడు. నేను దేవుణ్ణి ఇలా ఎరుగుతా వచ్చాడు అని చెప్తా ఉంటున్నాడు. రెండవ వచనంలో, మూడవ వచనంలో ఆయన అంటున్నాడు, వేకువజామునే నేను సంగీతము, నేను వాయిద్యములతో దేవుణ్ణి కీర్తిస్తాను అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత దేశములన్నీ ఆయన్ని స్తుతించాలి, ప్రజలందరూ ఆ మధ్యలో నేను స్తుతిస్తాను అని చెబుతా ఉంటున్నాడు. ఎందుకు ఈ కీర్తనకారుడు తనకున్నది అంతటితో వేకువజామునే ఆ వాయిద్యములతో పాటలతో ప్రజలందరినీ పిలుస్తూ ఆయన ఆ స్తుతిస్తా ఉంటున్నాడు అని అంటే దానికి కారణం నాలుగో వచనంలో రాస్తా ఉంటున్నాడు. ప్రభా, నీ ప్రేమ ఆకాశం అంత ఉన్నత, ఆకాశంలో కంటే ఉన్నతమైనది, నీ యొక్క విశ్వాస్యత అది ఆ ఆకాశమును అంటుచున్నది అని రాస్తాడు. కనుక దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క విశ్వాస్యత, ఈ రెండు ఈ రెండింటిని ఈ వ్యక్తి గుర్తెరిగి ప్రభుని ఇంతగా స్తుతించగలుగుతా ఉంటున్నాడు. నిత్యత్వంలో మనం ప్రభుని స్తుతించడానికి గల కారణం ఏంటి అని అంటే దేవుని యొక్క స్వభావాన్ని, దేవుని యొక్క గుణగణాన్ని మనం చాలా లోతుగా, మనం చాలా చక్కగా అర్థం చేసుకోగలిగిన వారమై ఉంటాం. మనం దేవుణ్ణి చాలా చక్కగా అర్థం చేసుకునే స్థితికి వస్తాము కాబట్టి మనం దేవుణ్ణి అంత బాగా ఆరాధించగలిగిన వారంగా మారిపోతాం. ఈనాడు మన జీవితాల్లో మనము దేవుణ్ణి ఎప్పుడైతే దేవుడిగా చదువుతామో పుస్తకంలో లేక బైబిల్ గ్రంథంలో దేవుణ్ణి ఎప్పుడైతే దేవుడిగా గణపరుస్తామో, దేవునికి ఇవ్వవలసిన స్థానం దేవునికి ఇస్తామో, ఇంతకంటే తృప్తికరమైన జీవితం మానవుడికి మరి ఒకటి లేదు. ఇంతకంటే అర్థవంతమైన జీవితము మానవుడికి ఇంకోటి లేదు. ఈ ఈ ఒక్క విషయాన్ని మనం గనక చేయగలిగితే మిగిలిన విషయాలన్నీ వాటి వాటి స్థానాల్లో కూర్చుంటాయి. దేవుణ్ణి దేవుని స్థానంలో పెడితే మిగిలినవన్నీ వాటి వాటి స్థానాల్లో ఆటోమేటిక్గా అవి దానంతటవే వెళ్ళి కూర్చుంటాయి. కనుక మనము ఈ దృష్టికోణంతోనే దేవుణ్ణి చూడగలిగి ఉండాలి. అంతేకాకుండా ఈ కీర్తనకారుడు ఆరో వచనం నుంచి ఆయన ఒక ప్రార్థన, ఒక వేదనతో కూడిన ఒక ప్రార్థన చేస్తూ ఉంటాడు. అసలు దేవుడు ఇంకా మమ్మల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు, దేవుడు వదిలేసాడా ఏంటి, అసలు దేవుడు మమ్మల్ని ఇంకా పట్టించుకుంటున్నాడా అనే అలాంటి భయంకరమైన విభ్రాంతితో ఆయన ఆరో వచనం నుంచి చేస్తా ఉంటున్న ప్రార్థనని మనం చూడొచ్చు. ఆరో వచనంలో అంటున్నాడు, ప్రభా మమ్మల్ని రక్షించు ప్రభా, నీ కుడి హస్తంతో రక్షించు ప్రభా, నువ్వు నువ్వు ప్రేమించిన వారిని దయచేసి వదిలిపెట్టొద్దు, వారిని ఆ విడిపించు ప్రభా అని ఆయన మొరపెడతా ఉంటున్నాడు. ఆయన ఇంత వేదనతో ఆ మొరపెడతా ఉంటున్నాడు. కొన్నిసార్లు ఆ ఇంత వేదన ఎందుకు వచ్చింది అని అంటే బహుశా ఆయన కంటికి దేవుని యొక్క కార్యాలు కనిపించట్లేదేమో, ఆయన తాకగలిగినట్లు లేక ఆయనకి అనిపించట్లేదేమో. అనిపించని పరిస్థితిలో ఎప్పుడైతే మనం దేవుని యొక్క చూస్తామో, దేవుడు దేవుడు మన పక్షంగా ఉన్నట్టు మనకు అనిపించని పరిస్థితిలో, కనిపించని పరిస్థితిలో, తాకలేని పరిస్థితిలో, అవగాహనతో అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఎలా మనం ప్రభుని నమ్మేది, ఎలా మనం విశ్వాస జీవితంలో ముందుకు వెళ్ళేది అని అంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనంలో ఆయన ప్రమాణము చేశాడు అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఆయన మాట ఇచ్చాడంటే మాట చేస్తాడంతే. దేవుడు మాట తప్పేవాడు కాదు. దేవుని స్వభావంలో ఏ మార్పు ఉండదు. దేవుని స్వభావంలో మార్పు ఉంటే మనం నాశనం అయిపోతాం. అసలు ఆయనలో మార్పు ఉండదు. అంతేకాకుండా హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఆయన వాగ్దానం చేసిన ఆయన నమ్మకమైన వాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో ధనాపేక్ష నుంచి పారిపోండి. ఎందుకనంటే మీరు డబ్బును నమ్ముతున్నారు, డబ్బు భరోసా ఇస్తే అది, డబ్బు చూసుకుంటే అది, డబ్బు ఎలాంటి పరిస్థితినన్నా అది సాల్వ్ చేస్తుంది, అది పరిష్కారాన్ని ఇస్తే అది అని నమ్ముతా ఉంటున్నారు కదా. ధనాపేక్షను వదిలిపెట్టి పారిపోండి. ఎందుకు అనంటే ఆయన మాట మీకుంది. డబ్బు నికరమైతే డబ్బు కంటే ఆయన మాట నికరము. అందుకే ఆయనని ఆయన మీద విశ్వాసం ఉంచు. ఆయన చెప్తున్నాడు, నేను ఎన్నడూ విడవను ఎడబాయను అని మాటిస్తున్నాడు కదా. కనుక ఆయన నిన్ను అస్సలు వదిలిపెట్టడు అనే విశ్వాసముతో చెబుతూ ఆయన అంటున్నాడు, దేవుడే మనకి సహాయకుడు, దేవుడు మన పక్షంగా ఉండగా ఆఫ్టర్ ఆల్ మానవుడు మనకి ఏమి చేయగలడు అని ఈ కీర్తనకారుడు ఈ మనసు లేక ఈ దృక్పథముతో ఆయన ప్రభు మీద విశ్వాసం పెట్టగలుగుతా ఉంటున్నాడు. హెబ్రీ గ్రంథకర్త ఈ విషయాన్ని రాస్తా ఉంటున్నాడు. మెటికి మన జీవితాల్లో కొన్నిసార్లు ఆ ప్రతిసారి విశ్వాసం ఒకే రకంగా ఉండదు, ప్రతిసారి ఒకే రకపు రుజువులు ఉండవు, ప్రతిసారి ఒకే రకంగా అనిపించవు. కానీ ఇవన్నీ పరిస్థితులు ఉంటుండగా మన జీవితాల్లో మనం గుర్తుపట్టాలి ఏంటంటే, నా ప్రభు నా ప్రభువు మాట ఇచ్చాడంటే చేస్తాడు, నా ప్రభు వదిలిపెట్టడు, నా ప్రభు విడిచిపెట్టడు. ఈ నమ్మకంతోనే మనం ముందుకి సాగేవారంగా ఉండాలి. ఈ నమ్మకం ఒకవేళ మన దగ్గర నుంచి వెళ్ళిపోతే ఇంకా మనము విశ్వాస జీవితంలో అస్సలు సాగలేము. అంతేకాకుండా బైబిల్ గ్రంథంలో గతంలో ప్రభు ప్రజల పక్షంగా ఆయన ఎలా కార్యాలు, వాళ్ళకి కనిపించని కారణ పరిస్థితుల్లో ఆయన కార్యాలు చేసిన కోకోల రుజువులు ఉన్నాయి కనుక కనుక వాటిని ఆధారం చేసుకుని మనం ప్రభు మీద విశ్వాసమును పెంచుకునే వారిగా ఉండాలి. ఎప్పుడైతే ఆ ఏడో వచనానికి వస్తామో అక్కడ ఆయన తన ఆలయం నుంచి, దేవుడు తన ఆలయం నుంచి మాట్లాడుతా అంటున్నాడు, ఇదిగో నేను షెకెమును ఆ తర్వాత సుక్కోతు యొక్క లోయను కొలిచి వేస్తాను అని చెబుతా ఉంటున్నాడు. ఈ షెకెము సుక్కోతు అంటే దేవుడు యోర్దాను నదికి అటువైపు ఇటువైపు రెండు వైపులో ఆయన తన ఆధీనంలో కలిగి ఉన్నాడు అనే మాటని మనం చూడొచ్చు. ఇంకా కొంచెం కిందకి వెళ్తే ఆయన ఎఫ్రాయిము యూదా అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ ఎఫ్రాయిము యూదా అనేవి ఆ ఇది ఎఫ్రాయిం అంటే ఉత్తర దిక్కున, యూదా అంటే దక్షిణ దిక్కున. అంటే ఆ మొత్తం ఇశ్రాయేల్ని ఆయన కలిసికట్టుగా ఆయన చేతిలో భద్రపరుస్తున్నాడు అనే విషయాన్ని మనం చూడొచ్చు. అంతేకాకుండా ఆయన ఇక్కడ యూదా యొక్క ఆ రాజదండం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ రాజదండం అంటే ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం పదవ వచనంలో రాజదండము వారి ఆ యూదా యొక్క ఆ మోకాళ్ళ మధ్య నుంచి తీసివేయబడదు, అది ఎవరికి చెందాలో వారికి చెందే వరకు అది తీసివేయబడదు. ఆ దేశముల విధేయత వారి ముందు ఉంటుంది. ఇది యేసు ప్రభు గురించిన ప్రవచనాత్మకమైన మాట. అంటే ఒక మాటలో ఇశ్రాయేల్ యొక్క క్షేమం, ప్రపంచం యొక్క భవిష్యత్తే యేసుక్రీస్తు ప్రభు వారిలో మనం చూడొచ్చు. అంతేకాకుండా ఆయన ఎదోము గురించి, ఆ తర్వాత ఫిలిస్తీయా గురించి, ఆ ఆ తర్వాత మోయాబు గురించి, వీళ్ళు చుట్టుపక్కల ఉంటున్న శత్రు దేశాలు, వీళ్ళు చుట్టుపక్కల ఉంటున్న శత్రు ఆ వీళ్ళు వీళ్ళు ఇశ్రాయేలుకి విరోధంగా ఉంటున్న వారు, ఇటు ఇటు ముగ్గురు గురించి రాస్తూ వారిని కూడా ఆయన ఆధీనంలో పట్టుకున్నాడు అనే విషయాన్ని దృఢీకరిస్తా ఉంటున్నాడు. ఈ మాటలన్నీ వినేసిన తర్వాత ఇప్పుడు పదవచనానికి వచ్చేటప్పటికి ఈ కీర్తనకారుడి మనసులో ఏముంది అని అంటే, ఖచ్చితంగా ఇప్పుడు ఇశ్రాయేలు పోయి ఏదో మీద దాడి చేయబోతా ఉంది, త్వరలో దాడి చేయబోతా ఉంది అనే ఆ ఆ వాతావరణము ఈ కీర్తనకారుని మనసులో మనం చూడొచ్చు. చివరి వచనానికి వచ్చేటప్పటికి ఈ కీర్తనకారుడు ఇంత అనుమానంతో మొదలు పెడతా వచ్చాడు. ఈ కీర్తనకారుడు ఇంత అర్థం కాని పరిస్థితులు కూడా ప్రయాణం చేశాడు. కానీ దేవుణ్ణి ఎప్పుడైతే ఆయన దేవుడిగా చూశాడో, ఇప్పుడు చివరి వచనంలో ఆయన ఎంత ధీమాతో చెప్తా ఉంటున్నాడు అని అంటే, ఆ ప్రభా, మానవుని ఆ సహాయం వ్యర్థం ప్రభా, అయితే నీవు నీవు మా పక్షంగా ఉంటే ఖచ్చితంగా విజయం సంపాదిస్తామని చెప్తున్నాడు. విజయం సంపాదిస్తామేమో అని ఆ ఇదేదో అనుమానాస్పదంగా రాయట్లేదు, కానీ నిఖార్సుగా నిఖచ్చితంగా చెప్తున్నాడు, విజయం సంపాదించే తీరుతాము అని రాస్తా ఉంటున్నాడు. మేము మా శత్రువుల్ని ఖచ్చితంగా తొక్కేస్తాము అని రాస్తా ఉంటున్నాడు. ఎంత చక్కటి మాటతో ఈ కీర్తనని ముగిస్తా ఉంటున్నాడు. కనుక ఆయన తన సమస్తముతో ప్రభుని ఆరాధించడంతో మొదలుపెట్టాడు. ఆయన ఆ మధ్యలో కొంచెం కృంగిపోయాడు. అయితే ప్రభు మాటల్ని గుర్తు చేసుకొని తిరిగి ధీమాతోనే తన కీర్తనని ముగిస్తా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో ఒడిదొడుకులు వచ్చినప్పటికీ, అర్థం కాని పరిస్థితులు వచ్చినప్పటికీ, నీవెవరవో మేము అర్థం చేసుకొని దాని మీద నీ దేవ నిఖరముగా నిలబడ్డానికి, నీ స్వభావం ఆధారం చేసుకుని బతకడానికి నేర్పిస్తాము. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.